హాయ్ అండి, welcome back to our channel Nee sneham telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నేను విన్న చిన్న కథల భాగంగా అదృష్టం కలిసి వస్తే అనే దాని కథ గురించి విందామండి. అయితే అనగనగా ఒక ఊరిలో ఒక భార్య భర్త ఉంటారు. అయితే ఆ భార్య చాలా గయాళిది, వీడేమో బాగా సోమరిపోతూ, కష్టపడి పని చేయలేడు, తిండిపోతూ. అయితే ఆ భార్య భర్తని వెళ్ళి అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకురమ్మని పంపిస్తుంది. పంపిస్తే వాడు వెళ్తాడు, గొడ్డలు తీసుకొని వెళ్తూ ఉంటాడు. అడవిలో వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో రెండు చిలకలు ఇతన్ని చూసి, ఒక చిలక పేరు అదృష్టం, రెండో చిలక పేరు దురదృష్టం. అయితే ఆ రెండు చిలకల్లో దురదృష్టం చిలక చెప్తుందంట, చూసావా వీడెంత దురదృష్టవంతుడో, అసలు గయాళి భార్య, సోమరిపోతూ, వీడు పని చేయలేడు, వీడు తిండిపోతూ, వీడికి ఉండటానికి కూడా సరైన ఇల్లు లేదు. అయితే అదృష్టం చిలకకి జాలి అనిపిస్తుందంట. వీడిని ఎట్లయినా అదృష్టవంతుడిని చేయాలని చెప్పేసి అని, చూద్దాం వీడికి అదృష్టం కలిసి వస్తే ఎలా ఉంటుందో చూపిస్తానని చెప్పేసి అని, పదా వెళదామని చెప్పేసి అని వెళ్తాయంట. వెళ్తే వీడంటే అడవికి పోయి కట్టెలు కొట్టరా అంటే ఓ చెట్టు కింద కూర్చొని ఏ చెట్టు కొట్టాలని ఆలోచిస్తూ ఉంటాడంట. ఈలోపు అదృష్టం చిలకంట ఒక బంగారు పొంగరాన్ని, రత్నాలు పొదిగిన బంగారు పొంగరాన్ని వాడి ముందర పడేస్తాడు చెట్టు కింద. పడేస్తే వాడు ఆ ఉంగరాన్ని చూసి సంతోషపడిపోయి, అబ్బా ఇంకా ఈ కట్టెలు కొట్టే బాధ ఒక 4 రోజుల వరకు తప్పిద్ది, ఈ ఉంగరాన్ని తీసుకెళ్ళి నా భార్యకి ఇచ్చి అమ్మేసుకొని 4 రోజులు హ్యాపీగా తిని పడుకోవచ్చు అని చెప్పేసి అని అనుకుంటాడంట. అనుకున్నదే తడవుగా గొడ్డలు అక్కడ పడేస్తాడు, కట్టెలు కొట్టేది ఏమి లేకుండా ఆ ఉంగరాన్ని జేబులో వేసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ మార్గ మధ్యలో వెళ్తూ ఉండగా ఒక సరస్సు కనిపిస్తుంది. ఆ సరస్సు నిండా చేపలు ఎగిరెగిరి పడతా ఉంటాయి. వీడికి ఆశ పుట్టిద్ది చేపల కూర వండించుకొని తినాలని. ఇంకా అనుకున్నది తడవుగా సరస్సులో దిగుతాడు. చేపలు పడదామన్న క్రమంలో వీడి జేబులో ఉన్న బంగారు ఉంగరం కాస్త నీళ్ళల్లో పడిపోతుంది. పడిపోతే వాడు గమనించుకోడు అది ఆ చేపలు పట్టారు అందులో. ఎట్లా అయితే కొద్ది ప్రయాస తర్వాత ఒక చేపను పట్టుకొని ఇంటికి వెళ్తాడు. ఇంటికెళ్ళి భార్యకి ఇచ్చి, ఇదిగో చేప పట్టుకొచ్చాను వంట చేయంటాడు. కట్టెలు కొట్టుకురారా అని చెప్పేసి అని అడవికి పంపిస్తే చేపను తీసుకొచ్చి చేపల కూర వండరా అంటావేంట్రా అని చెప్పేసి, కట్టెలు వెయ్యి అని చెప్పేసి అని భార్య 2 మూటకాయలు ముట్టుద్ది. ముడితే, ఏంటి కట్టెలు లేదేం లేదు, ఒక 4 రోజులు దాకా హ్యాపీగా తిని పడుకోవచ్చు, నాకు బంగారు ఉంగరం దొరికింది, నీకు ఇద్దామని నేను తీసుకొని వచ్చేసాను, వచ్చే దారిలో చేపలు కనిపించింది, చేపలు తీసుకొచ్చాను అని చెప్పి చెప్తాడు. అయితే ఏది ఉంగరం అంటే అటు జేబులో చేపెడితే ఉంగరం ఏది పడేసుకున్నాడు కదా నీళ్ళల్లో. అయ్యో ఉంగరం పడిపోయింది నేను చేపలు పట్టే టైంలో అని చెప్పేసి అని భార్య చెప్తాడు. ఒరే సచ్చినోడా, చేపలు అదే కట్టెలు కొట్టుకురారా అంటే ఉంగరం దొరికింది చేపలు పట్టుకొచ్చా అని చెప్పేసి అని కబుర్లు చెప్తున్నావు నాకని 4 తన్నులు తిని చావు, నువ్వు బయట చావు, ఈ రోజంతా నీకు కూడు లేదు నీళ్ళు లేదు అని చెప్పేసి అని బయటికి దోసి తలిపేస్తుంది. అయితే ఆడు ఇంకా ఏం చేసేదేం లేక పడుకుంటాడు. మరుసటి రోజు భార్య అంటది, ఇవాళైనా కట్టెలు కొట్టుకురా, కట్టెలు కొట్టుకొస్తేనే నీకు కూడు పెట్టేది, లేకపోతే కూడు లేదు ఏం లేదని చెప్పుద్ది. ఇంకా బతుకు జీవుడు అనుకుని వీడు సరే అని చెప్పి కట్టెలు కొట్టడానికి వెళ్తూ ఉంటాడు. గొడ్డ లేదంటది, నిన్న మర్చిపోయి వచ్చాను అడవిలోనే అని చెప్తాడు.
వెళ్ళు కట్లు కొట్టి వస్తా వస్తా గొడ్డలు కూడా తీసురా అంటది. సరే అని చెప్పేసి అని వీడు వెళ్తాడు. వెళ్తూ ఉంటే మార్గ మధ్యలో చిలకలు రెండు చూసి ఆ దురదృష్టం చిలక అదృష్టం చిలకని ఎగతాళి చేస్తానవిద్ది. వాడి జాతకం మారుస్తానన్నావు చూసావా, వాడు ఎంత దురదృష్టవంతుడో, మళ్ళా కట్లు కొట్టుకోవడానికి వస్తున్నాడు ఉంగరం బారేసుకొని అని చెప్పేసి చెప్పుద్ది. ఇంకా అదృష్టం చిలకంట ఒక పెద్ద బంగారు నెక్లెస్ వాడి కాళ్ళ దగ్గర పడేస్తుందంట. వీడికి భయం వేస్తుందంట. నిన్న ఉంగరం కనిపించింది గొడ్డలు బారేసుకున్నాను, ఈరోజు నగ కనిపిస్తుంది అని చెప్పి మళ్ళీ ఆశ పుట్టిద్ది వెంటనే. అమ్మో నిన్న ఏమో చిన్న ఉంగరమే, ఇవాళ పెద్ద నెక్లెస్, ఇది కనుక నా భార్యకి ఇస్తే బాగా మంచిగా నాకు కూడు పెట్టేసిద్ది, నాకు పనిచేసే బాధ కూడా తప్పిద్దని ఆ నెక్లెస్ తీసుకొని ఇంటికి వెళ్తాడు. తీరా వెళ్ళేటప్పటికి వాళ్ళ ఆవిడ ఇంటికి తాళం పెట్టేసి బయటకు వెళ్ళిద్ది. వాడేం చేస్తాడు, వాడి ఇంటి పెరట్లో ఉన్న ఒక చెట్టు గుబురులో పెట్టేసి భార్య కోసం వెళ్తాడు. ఈలోపు పక్కింటి కాంతమ్మ చూస్తుంది, ఆ గుబురులో వీడు ఏదో పెట్టాడని చెప్పేసి వచ్చి వీడు అటు వెళ్ళంగానే ఈ నెక్లెస్ తీసుకొని వెళ్ళిపోద్ది. వీడి భార్యని తీసుకొని వచ్చేటప్పుడు నెక్లెస్ అన్నావు ఏదేనంటే ఆ గుబురులో చూస్తే నెక్లెస్ లేదు ఏం లేదు. ఒరే కట్లు కొట్టుకురారా అంటే నిన్నేమో ఉంగరం దొరికిందన్నావు, ఈవేళ నగ దొరికిందన్నావు, ఏది నగ అంటే లేదు ఎవరో తీసుకెళ్ళిపోయారని. ఇంకా ఏమికి కోపం నాశాలానికి అంటిద్ది. మళ్ళా తన్ని బయట ఇవాళ కూడా నీ కూడలేదు నీళ్ళే బయటే సావని చెప్పేసి అని నాలుగు తన్నులదని బయటపడేసిపోయింది. వీడు చేసేది ఏం లేక మళ్ళీ మరుసటి రోజులు వేసి పొద్దున్నే ఎట్లయినా వాళ్ళ కట్లు కొట్టు రావాలని బుద్ధిమంతుడిలాగా ఆ గొడ్డలు తీసుకొని అడవికి వెళ్తాడు. వెళ్తా ఉంటే ఇంకా ఈరోజు అదృష్టం చిలక ఏం చేస్తుందంటే ఒక వజ్రాన్ని ఆ చెట్టు మొదట్లో పెట్టుద్ది. ఇక వీడు కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. అవి దీన్ని ఎట్లయినా జాగ్రత్తగా తీసుకెళ్ళాలని చెప్పేసి అని చక్కగా చేతిలో పట్టుకొని వెళ్తూ ఉంటాడు. మార్గ మధ్యలో ఆకాశంలోంచి గద్ద చూసి ఇదేదో అమ్మో మెలమెల మెరుస్తుంది, ఇదేం తినేదై ఉంటుందని కాళ్ళతో తన్నుకొని వెళ్ళిపోద్ది. వీడు చేసేదేం లేక ఇంటికి పోతాడు. ఇంటికి పోతే కట్టెలే అని అడుగుద్ది భార్య. అడిగితే అది కాదే వజ్రం దొరికింది నీకు ఇద్దామని తీసుకొని వస్తున్నాను, ఆ హడావుడిలో కట్టెలు కొట్టలేదు ఇవాళ కూడా, మరి వజ్రం ఏది అని అంటది. గద్ద ఎత్తుకుపోయిందని చెప్తాడు. ఒరే సచ్చినోడా, మొదటి రోజు ఉంగరం దొరికిందన్నావు, చేపలు పడుతుంటే పోయిందన్నావు, రెండో రోజు నెక్లెస్ తెచ్చానన్నావు, చెట్టు మొదట్లో పెడితే ఎవరో తీసుకుపోయారని చెప్పావు, ఇప్పుడు వజ్రం దొరికిందంటున్నావు, ఏదిరా ఇవ్వురా అంటే కాకమ్మ కబుర్లు చెబుతున్నావు గద్దా కాకి అని, నీ వల్ల ఏం ఉపయోగం లేదు, నువ్వు ఎట్లయినా సరే వాళ్ళ కట్టెలు కొట్టుకొస్తే నీకు కూడు పెట్టేది, లేకపోతే నీకు అసలు కూడే పెట్టని చెప్పేసి అని లోపలికి వెళ్ళిద్ది, తలుపులు వేసుకుంటుంది. ఇంక వీడు చేసేది ఏం లేక ఆ చెట్టు గొడ్డలతో వీడికి ఏం కడుపులో నకనకలాడిపోతుంది, 3 రోజులు ఏం తినకపోయే వీడు. చేసేది ఏం లేక ఇంటి మొదట్లో చెట్టు ఉంటే దీన్నైనా కొన్ని 4 పొలలు ఇరుద్దామని చెప్పేసి అని గొడ్డలు తీసుకుని వెళ్తాడు. కొమ్మ నరుగుదామని చూసేటప్పటికి ఆ కొమ్మ పైన మెలమెల మెరుస్తా ఒక డైమండ్ కనిపిస్తుంది. వాడికి ఇంకా సంతోషం పట్టరాని సంతోషం వచ్చేస్తుంది. ఆ గద తీసుకొచ్చి వాడి చెట్టు మొదట్లోనే పెట్టింది, చెట్టు పై కొమ్మ పైన పెట్టేటప్పటికి ఇక వీడు సంతోషంతో అది తీసుకుందామని పైకెక్కి, నేను చూశాను, నాకు దొరికేసింది, నేను చూసేసాను, నాకు దొరికేసిందని కేకలేస్తాడు. వేసేటప్పటికి నిన్న నెక్లెస్ తీసుకుపోయి ఇంట్లో పెట్టుకున్న కాంతమ్మ ఆ నెక్లెస్ని మెడలో పెట్టుకొని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. ఇక వీడు చెట్టు పై నుంచి అట్లా కేకలు పెట్టేటప్పుడు అమ్మో వీడు చెట్టుకి నన్ను చూసినట్టున్నాడు ఏ కిటికీలోంచో, ఇక నా బరువు తీసేస్తాడు, నలుగురిలో పెట్టేస్తాడు, ఈ నగ నేను దొంగతనం చేశానని ఎట్లయినా తప్పించుకోవాలని ఆ నెక్లెస్ తీసుకొచ్చి, అన్నయ్య అన్నయ్య నిన్న నువ్వేదో అక్కడ పెట్టెళ్ళావు కదా వదిన తీసుకురావడానికి, తీసుకొచ్చాక వదిన తీసుకొచ్చాక ఇద్దాంలే అని చెప్పేసి అని ఎవరైనా తీసుకెళ్ళిపోతారో ఆ నగని తీసుకెళ్ళి నేను ఇంట్లో దాచిపెట్టాను, ఇదిగో నీ నగ అని చేతిలో పెట్టిద్ది. వీడికి అంతా అయోమయమైపోయింది. ఈడు కేకలు విన్న భార్య ఈలోపు లోపల నుంచి వస్తుంది, ఉంగరం తీసుకొచ్చేస్తుంది. ఈ ఉంగరం ఎక్కడిదే అంటే, ఉంగరం దొరికింది నాకు, మొన్న చేప తీసుకొచ్చావు కదా అది ఇప్పుడు కోస్తుంటే దాని పొట్టలో దొరికింది అని చెప్పుద్ది. ఉంగరము దొరికింది, నెక్లెస్ దొరికింది, డైమండ్ దొరికింది. ఈ 3 రోజులు తన్నులు తిన్నాడు. ఇంకా వీడి సంతోషానికి అవధులు లేవన్నమాట. వాడు ఆ డబ్బులతోటి చక్కగా ఒక మంచి ఇల్లు కొనుక్కున్నాడు, ఒక మంచి వ్యాపారం స్టార్ట్ చేశాడు. అప్పుడు అవన్నీ చూసి దురదృష్టం చిలక అదృష్టం చిలకతంట, అవును నువ్వు చెప్పింది నిజమే, అదృష్టం కలిసి వస్తే ఇలా ఉంటుంది. ఎప్పుడైనా మనకి రాసి పెట్టుంది మనకి దక్కకుండా పోదండి. మనది కానిది మనం ఎంత ప్రయాసపడినా మనకి దక్కదు. ఒకవేళ రాసి పెట్టుంటే మనం ఏం చేసినా చేయకపోయినా మన అరచేతుల్లో పడుతుంది వచ్చి. ఈ కథ సారాంశం అది. అదండి వాళ్ళ కథ. నేను మరొక చిన్న కథతోటి, నేను విన్న చిన్న కథతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye bye.